పర్వతగిరి మండల పరిధిలోని సోమారం గ్రామ పంచాయతీ భవనం నుండి చెరువు ముందు తండా వరకు మరియు సోమారం నుంచి జగ్గు తండా ఎస్ఆర్ఎస్పి కెనాల్ వరకు రహదారి అభివృద్ధి పనులకు ఎస్టీఎస్డిఎఫ్ నిధుల ద్వారా రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయల పనులకు శంకుస్థాపన కార్యక్రమానికి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించిన ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు మాట్లాడుతూ గిరిజనులు, పల్లెల్లోని ప్రజల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేకంగా కృషి చేస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టిలో పల్లెల అభివృద్ధి అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశం. ఆయనే ఇచ్చిన మార్గదర్శకంలో భాగంగా ఈ రహదారి పనులకు నిధులు మంజూరయ్యాయని, ప్రజలకు మెరుగైన రవాణా ప్రజలకు మెరుగైన రవాణా, ఆరోగ్యం, విద్యా సదుపాయాలు అందించాలన్నదే ప్రభుత్వ ధ్యేయం అని ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు అన్నారు.